Welcome back to Maguva collections అండి. ఇక్కడ నేను హ్యాండ్లో చూపిస్తున్న స్టోన్స్ ఈ గమ్ము ఉంటే చాలు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రాన్స్పరెంట్ కవర్పై ఇక్కడ ఫ్లవర్ మేకింగ్ చేస్తున్నామండి. ఇంతకుముందు వీడియో చూస్తే ఈ మే ఈ ఫ్లవర్ మేకింగ్ ఎలా చేసామో మీకు తెలుస్తుందండి. ఇక్కడ మేము వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ మీద ఇలా మేము లోటస్ షేప్లో చేస్తున్నామండి. ఈ స్టోన్స్ మీకు అవైలబుల్ ఉంటాయండి ఏ షాపులోనైనా. అలాగే ఇక్కడ మీరు హ్యాండ్తో కాకుండా ఇలా పిన్తో ట్రై చేయండి, ఎందుకంటే ఊడిపోతుంది. ఇక్కడ నేను అలాగే ఫ్లవర్ మేకింగ్ చేస్తున్నానండి. ఇది ఇక్కడ నేను చిన్న ఫ్లవర్ మేకింగ్ చేస్తున్నాను. ఇలా రెండు పెద్దవిగా చేశాను, రెండు చిన్న ఫ్లవర్స్ చేశానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి మీరు కూడా. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్లోకి వెళ్ళి. అలాగే ఇక్కడ నేను ఫోర్ చేశానండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే ఇయర్ రింగ్ స్టిక్ తీసుకొని ట్రాన్స్పరెంట్ని ఇలా మిడిల్ పార్ట్ కట్ చేసి స్టిక్ని అందులో ఇట్లా ఫిట్ చేశానండి. తరువాత ఒక చిన్న ఫ్లవర్కి ఇలా నేను స్టిక్ పెట్టి అతికించానండి. ఇంకో ఫ్లవర్కి నేను ఇలా కొండి ట్రాన్స్పరెంట్ ఎక్కించి కొండికి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లవర్ కూడా ఇట్లా సేమ్ అదే విధంగా అతికించానండి. ఇలా నేను ఎడ్జెస్ పార్ట్ని అతికి కట్ చేసి నేను ఇక్కడ అగరబత్తితో ఇలా ఇంకా కనపడని వాటిని ఇలా చేశానండి. ఫైనల్ లుక్ ఇదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరికొన్ని వీడియో చేయడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏ డిజైన్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము చేస్తామండి, తప్పక చేస్తాం. ఇది ఫైనల్ లుక్ అండి. ఎలా ఉందో.